Happy birthday to you.
Thank you, mummy.
మొత్తదని కూర్చునే ఉన్నావమ్మా, బాబు లేదే.
Happy birthday to you.
Happy birthday తల్లి.
Thank you. I love you, Daddy.
బంగారు తల్లి. చిలుకలు బాయ్.
హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది మా shanu తల్లి birthday vlog అండి. ఆ రోజు పెద్దగా ఎక్కువ వీడియో అయితే ఏమి షూట్ చేయలేదు. మార్నింగ్ నేను లేచేసరికి 7 అయ్యింది. ఇంకా మనునైతే స్కూల్కి పంపించేశానండి మార్నింగే. షాను ముందు రోజు రాత్రి పడుకునేటప్పుడు అమ్మ రేపు నా బర్త్డే కదా సేమియా కాస్తావని అడిగిందండి. మా పిల్లలకి సేమియా అంటే చాలా ఇష్టము. నేను పాలు ఎక్కువగా ఉన్నప్పుడు ప్రతిసారి సేమియానే కాస్తాను కదండి. సో ఇంకా షాను లేవలేదు. షాను లేచే లోపల నేనైతే మాత్రము డ్రై ఫ్రూట్స్ని వేపించుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే సేమియాను కూడా వేపించి పక్కన పెట్టానండి. స్టవ్ మీద పాలు పెట్టాను, మరుగుతున్నాయి. పాలు మరిగిన తర్వాత ఇంకా నేను సేమియా కాస్తాను. ఈ లోపల మా హస్బెండ్ అయితే నాకు ఆకలేస్తుంది, నాకు టిఫిన్ వెయ్యి అన్నారండి. ఆయన కోసం అయితే నేను బ్రేక్ఫాస్ట్ అయితే మినపట్టు వేశాను. మినపట్టు ఎలా వేస్తావు భవాని ఒకసారి చూపించండి అని చాలామంది అడుగుతున్నారండి. మినపట్టు రెసిపీని చాలాసార్లు వీడియోలో చెప్పాను, షార్ట్లు కూడా పెట్టాను, ఒకసారి చూడండి.
Happy birthday to you. Happy birthday Shanu తల్లి.
Thank you, mummy.
Thank you mummy. ఇంత లేట్గా లేసేవు.
నేను త్వరగా లెగిసిపోయాను.
త్వరగా త్వరగా అంటే ఎప్పుడు లేసావు?
త్వరగా నువ్వే లేచుకోవచ్చు.
బాబు అమ్మొత్తదని కూర్చునే ఉన్నావమ్మా, బాబు లేదే. చూడు వాటర్ తాగి చాలాసేపు అయిపోయింది కదా, పెదాలు పగిలిపోయినాయి అమ్మా. దా హ్యాపీ బర్త్డే తల్లి. ఎప్పుడు లేచింది?
ఎప్పుడు?
ఎప్పుడో వేసావమ్మా. నువ్వు బొజ్జున్నావని నేను రాలేదు తల్లి. బంగారు తల్లి బొజ్జుంది కదా బొజ్జోని అని రాలేదు. సరేదా స్నానం చేపిస్తాను. దా హ్యాపీ బర్త్డే.
బాబు బాధ వచ్చిందమ్మా అమ్మ రాలేదని, సారీ.
షాను లేవడానికి ముందే వేడి నీళ్ళు అయితే రెడీగా ఉంచుకున్నానండి. ఇంకా షాను లెగిసిన తర్వాత త్వరగా దానికి నలుగు పెట్టి కుంకుడుకాయ మందారమాకుతో తలస్నానం అయితే చేపించేశాను. మార్నింగ్ మనుని స్కూల్కి పంపేటప్పుడు కూడా నేను కుంకుడుకాయ మందారమాకుతో అయితే తలస్నానం చేపించేశానండి. మా షానుకి మను కోసం అయితే నేను పూసల దండలు తీసుకున్నాను కదండి ఈ టైపు. సో వీటి డీటెయిల్స్ అయితే నేను కామెంట్లో పిన్ చేస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. నేను vlogలో కూడా ఇచ్చాను. ఇవి పిల్లల కోసమే తీసుకున్నాను మెయిన్గాని. ఇంకా షాను లేచింది కదండి, షానునైతే నేను రెడీ చేసేసాను కదా. ఇంక ఇప్పుడు ఇదిగోండి పిల్ల కోసం అయితే సేమియా కాస్తున్నాను. ఇంక ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే మా హస్బెండ్కి మనుకి మాత్రమే వచ్చిందండి, నాకు షానుకి లేదు. ఇంకా షాను లేట్గా లెగుస్తుంది అనేసి నైట్ మిగిలిపోయిన అన్నం ఉంటే నేను అది టిఫిన్ కింద తినేసాను. ఇంకా షాను లేచిన తర్వాత సేమియా కాసి మా హస్బెండ్కి షానుకు పెట్టానండి. సేమియా అయితే మాత్రము చాలా టేస్టీగా వచ్చింది. ఇక ఈరోజు లంచ్లోకి అయితే నేను పన్నీర్ బటర్ మసాలా కర్రీ అయితే వండుతున్నాను. ఏమోలే ఇది పన్నీర్ కూర అని తెలుసు కానీ అది బటర్ మసాలా కాదో నాకు తెలీదు. యూట్యూబ్లో ఒక షార్ట్ వీడియోలో చూసి అయితే ఈ ప్రాసెస్ అంతా చేస్తున్నానండి. ఫస్ట్ అయితే పన్నీర్ని చిన్న చిన్న క్యూబ్స్ కింద కట్ చేసుకున్నాను. వాటికి నేను ఉప్పు, కారము, ఇంకొంచెం ఏంటి గరం మసాలా పొడి వేసి కాసేపు అయితే పక్కన పెట్టుకున్నానండి మగ్గుతుంది అనేసి. ఇప్పుడు నేను ఉల్లిపాయలు టమాటా ముక్కలు అయితే కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని నూనె వేసుకుని ఆ నూనెలో నేను ఈ పన్నీర్ ముక్కలను అయితే వేపించుకుని ఒక పక్కన పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఉల్లిపాయ ముక్కల్ని, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని మూత పెట్టేశాను. కాసేపటికి మగ్గిపోతాయి కదా. ఇందాక నేను సేమియాలోకి వేపించిన జీడిపప్పు కూడా ఉందండి. ఆ జీడిపప్పును కూడా ఇందులో వేసేసి ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని దీన్ని మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. ఇందాక ఏ ప్యాన్లో అయితే ఇవన్నీ వేపించానో అదే ప్యాన్లో నూనె అయితే వేసుకుని మనం బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదండి అవి అయితే వేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టిన ఈ టమాటా ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా వాటిని అయితే వేసి అది కొంచెం నూనెలో వేగిన తర్వాత ధనియాల పొడి, అలాగే నాకు మొన్న ఇన్స్పైర్ బిహైండ్ మదర్హుడ్ ఈవెంట్కి వెళ్ళినప్పుడు పన్నీర్ బటర్ మసాలా పౌడర్ అయితే ఇచ్చారండి, మసాలా పొడి, అదైతే వేసేసాను. తర్వాత మిక్సీ జార్లో కొంచెం నీళ్ళు అయితే వేసి దీంట్లో అయితే వేసానండి ఈ మసాలా దాంట్లోకి, అంటే మిక్సీ పట్టుకున్న దాంట్లోకి. ఇది చక్కగా అయితే ఉడికిపోయిన తర్వాత దీంట్లోకి నేను పన్నీర్ ముక్కలు వేసేసి కాసేపు ఉడికిచ్చేసాను. అంతే, పన్నీర్ కూర రెడీ. నా దగ్గర కసూరి మేతి లేదు, కొత్తిమీర కూడా లేదండి. కానీ కూర అయితే మాత్రము చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం చేసినా ఇంత బాగా వండుతానని అనుకోలేదు. నెక్స్ట్ టైం చేస్తే ఇంకొంచెం బాగా అయితే వండగలుగుతాను. అంటే కొంచెం బాగాలేదు ఈరోజు, అంటే మరీ బాగాలేదని కాదు, కొంచెమే బాగాలేదు. మసాలా ఏంటో సరిగ్గా వేగలేనట్టు అనిపించింది నాకు. కానీ మా వారు మా పిల్లలు చాలా బాగుందని తిన్నారండి. చాలు నాకు అది చాలు వాళ్ళు తింటే. ఇంకైతే మాత్రము షాను మను చేత నేను ఒక చిన్న డ్యాన్స్ అయితే చేపిస్తున్నాను. ఒక కొలాబరేషన్ వీడియో షూటింగ్ ఉంది.
తో ధిమ్మి తో ధిమ్మి థ థ దిమ్ టక్క థో ధిమ్మి థో ధిమ్మి.
టైం అయితే 4:20 అయ్యిందండి. ఇప్పుడు పిల్లలిద్దరిని తీసుకుని మేము డ్యాన్స్ క్లాస్కి అయితే వెళ్తున్నాము. ఈరోజు షాను బర్త్డే కదా, కాకపోతే స్కూల్లో పాపము పంచుకోలేదు, ఈరోజు స్కూల్ లేదు. అందుకనేసి ఇంకా డ్యాన్స్ క్లాస్లో అయినా చాక్లెట్స్ బిస్కెట్స్ పంచుతుంది అనేసి ఇక్కడ తీసుకున్నామండి. ఇప్పుడైతే వాళ్ళు డ్యాన్స్ క్లాస్కి వెళ్తున్నారు, ఇంక నేను వెళ్తున్నాను తీసుకుని మా వారితోటి. సో అక్కడ వాళ్ళకి పంచి పెట్టేసుకున్నాక వస్తూ వస్తూ కేక్ అయితే తీసుకుని వస్తాము. తమ్ముళ్ళు కూడా వచ్చేస్తే కేక్ కటింగ్ చేస్తారు. పిల్లల్ని డ్యాన్స్ క్లాస్లో దింపేసిన తర్వాత నేనైతే ఇంటికి వచ్చేసానండి. ఇంటికి వచ్చేసి గిన్నెలు అయితే క్లీన్ చేసేసాను. ఇంకైతే మాత్రం ఇప్పుడు టైము 6 అయిపోయింది. అంటే కాసేపు ఫోన్ మాట్లాడి అప్పుడైతే గిన్నెలు తోమడం స్టార్ట్ చేశాను. మా వారైతే పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళారు. సో పిల్లలు వచ్చాక మళ్ళీ vlog స్టార్ట్ చేస్తాను.
ఇంక ఇప్పుడు ఎలాగో కేక్ కటింగ్ అయితే చేస్తాం కదండి, తమ్ముళ్ళు అవి ఇంటికి వస్తారు కదా. సో అందుకనేసి నేను బెడ్షీట్లు అవి మార్చేద్దాం అనుకుంటున్నాను. అందుకనేసి ఇంకా నేను ఈ బెడ్షీట్ అయితే తీసేస్తున్నానండి. దీని మీద ఇంకా వైట్ బెడ్షీట్ అయితే వేస్తాను. నాకైతే మాత్రము అన్ని లైట్ కలర్సే నచ్చుతాయండి. అంటే నేను వేసుకోవడానికి ఏంటి, లేకపోతే మంచాల మీద పక్కలు వేయడానికి ఏంటి, ఏదైనా కూడా నాకు లైట్ కలర్స్ అంటేనే నచ్చుతుందండి. లైట్ కలర్స్ వేసినప్పుడు నాకు మళ్ళీ మళ్ళీ చూసుకోవాలనిపిస్తుంది అనమాట, చాలా నచ్చుతాయి. కాకపోతే ఈ వైట్ బెడ్షీట్ని వాషింగ్ మిషన్లో వేస్తే కొంచెము మాసిపోయినట్టే ఉంటుందండి, అసలు తెలుపు రావట్లేదు. నాకేమో అసలు వాషింగ్ మిషన్లో వేసేసి బద్ధకం అలవాటైపోయి చేత్తో ఉతకాలంటేనే బాధ వచ్చేస్తుంది నాకు. అయ్య బాబో బట్టలు ఉతకాలా అని ఇలా అనిపిస్తుంది అనమాట. ఈ పక్క వేసేటప్పుడు ఖచ్చితంగా మంచం అయితే కొంచెం జరపాల్సి వస్తుందండి. ఈ మంచం జరిపానో లేదో ఆ మడత మంచం వచ్చి దీని మీద పడిపోతూ ఉంటుంది అనమాట. ఆ మడత మంచం అక్కడ పెడితేనే సేఫ్టీ అండి. ఎందుకంటే బయట ఎక్కడ పెట్టినా అది జారుకుంటూ వచ్చేస్తుంది, పిల్లలు మీద వేసేసుకుంటారేమో అని భయము. అందుకనేసి ఈ మంచం మూలనైతే ఆ మడత మంచం పెట్టేస్తామండి. అత్తయ్య గారు కానీ అమ్మ కానీ వచ్చినప్పుడు మడత మంచం అయితే బయటికి తీస్తామన్నమాట. ఎందుకంటే అమ్మకేమో మడత మంచం మీద తప్పించి ఇంక ఏ మంచం మీద పడుకున్నా ప్రశాంతంగా నిద్ర పట్టదు అనేసి అంటది. అత్తయ్య గారు ఏంటంటే మావయ్య గారు దివానీ కట్ట మీద పడుకుంటారు కదా, ఇంకా అత్తయ్య గారు కింద పడుకోవడం ఎందుకు అనేసి మడత మంచం అయితే వేస్తామండి. ఇంకా ఇదిగోండి ఆ మడత మంచాన్ని అయితే జాగ్రత్తగా అలా నిలబెట్టి దుప్పడైతే వేసేసాను. ఇంక ఇదిగోండి నాకు ఆ కార్నరు లాస్ట్ వైపు దూరపడమే రాదు. నేను దుప్పటిని 4 కార్నర్స్ లోపలికంటే దూర్పేస్తానండి. అలా దూర్పడం వల్ల ఏంటంటే మనకి బెడ్షీట్ ఒక 1 వీక్ నేను దుప్పటి వేయకపోయినా పర్వాలేదు, పై పైన దుమ్ము ఉంటే వేరే బెడ్షీట్తో దులిపేస్తే సరిపోతుందనమాట. సో ఇంకా పక్క అయితే వేసేసాను. ఇంకా హాల్లో బెడ్షీట్ ఉంది కదండి, దాన్ని కూడా ఇంకా ఇప్పుడు మార్చేస్తున్నాను.
ఏం తెచ్చావా?
ఏంటమ్మా పక్కేస్తున్నాను వైట్ బోర్డా?
వైట్ బోర్డ్ అంతా.
సరే దాచేద్దామా. షాను వస్తుంది కదా, సర్ప్రైజ్ గిఫ్ట్ ఇది.
మా కిరణ్ అయితే మా ఇంటికి వచ్చేసాడండి. ఇంకా నేను మా మనీని కూడా రమ్మన్నాను. ఇంకొక మనీ ఏమో నర్సాపురం వెళ్ళిపోయాడు, నిన్న vlogలో మీరు చూసారు కదా, తనకే సారీ అయితే పంపించానండి. ఇంకా ఇప్పుడైతే ఇంకొక మనీ అంటే మా కిరణ్ వాళ్ళ అన్నయ్య అయితే వస్తున్నాడంట, బయట ఉన్నానక్క వస్తున్నాను, బైక్ మీద ఉన్నాను అని చెప్పాడు. సో ఇంకా వాళ్ళు వచ్చే లోపల నేను త్వర త్వరగా ఇంకొన్ని బెడ్షీట్లు అవి ఇక్కడైతే పెట్టేశాను. మా షాను మనం ఇంకా డ్యాన్స్ క్లాస్ నుంచి రాలేదు. వాళ్ళు వచ్చే లోపల నేను తమ్ముడు ఇలాగ డెకరేషన్ అయితే చేస్తున్నాము. ఇక్కడైతే మాత్రం చాలా ఫన్ జనరేట్ అయ్యింది, ఉంచుతున్నాను.
మనం ఇలా పెడతామా? స్ట్రైట్గా బాగోదు కదా, కొంచెం పైకి ఎత్తుంది చెయ్య, చెయ్యి పైకి ఎత్తు, షేప్ ఎత్తు, షేప్
తీసుకున్నాను. టేప్ అయితే
కిందని నువ్వు మరీ ఎత్తు ఎత్తేసావు.
ఎందుకు చూస్తున్నా ఉంది కదా మరి.
నాకు బాగా అనిపిస్తుంది. ఎర్ర కత్తి అంత దూరం తెచ్చుకుంటే ఎలాగా షేప్ పోతుంది. కత్తిరం తెచ్చుకో ఫస్ట్, లాగే ఇది ఊడిపోద్ది. ఇది ఎప్పుడో మనం పుట్టినప్పుడు కొన్నది,
అప్పటి నుంచి వాడుతున్నాం ఇంకా.
అప్పుడు వాడలేదు, కొన్నాను వాడడం మర్చిపోయాను. మొన్న ఇల్లు సర్దుతుంటే దొరికింది ఇది. మళ్ళీ షేప్ తీసేసా, చిన్న సర్కిల్ అయిపోయింది.
చూడు మళ్ళీ అది చూడక అక్కడ అతిపోతుంది మళ్ళీ.
అక్కడ ఏదో అతికాను, అతికిచ్చాను, ఇందాక నువ్వు వదిలేసావు.
పిల్లలైతే ఇంకా రాలేదు కదండి. ఈ లోపల నేను మా తమ్ముడు కలిసి ఇదైతే పెడుతున్నాము. అయితే మాకు వెనకాల ఉండి ఎవరు చూసి చెప్పేవాళ్ళు లేరనమాట. అది వంకర వస్తుంది స్ట్రైట్ వస్తుందని ఎవరు చెప్పేవాళ్ళు లేరు. కొంచెం అలా వంకర టింకరగా ఎలా అయితే పెట్టేశానండి. ఇక మా వారికి అయితే ఫోన్ చేసి వస్తూ వస్తూ బెలూన్స్ తీసుకురండి అని చెప్పాను. నిన్న మేము డీమార్ట్కి వెళ్ళామా, డీమార్ట్ నుంచి బెలూన్స్ తెచ్చుకోవడం మర్చిపోయాను. అలాగే శనగపిండి తెచ్చుకోవడం కూడా మర్చిపోయానండి. పిల్లలకి నలుగుపిండి అయిపోయింది.
Happy birthday!
ఊడిపోద్ది. Happy
Happy, happy, Mama, H A P P Y happy B I R T H D A Y happy birthday!
yes. Whose birthday today? ఇచ్చావమ్మా dance క్లాస్లో అందరికీ ఇచ్చావు చాక్లెట్స్?
ఇది మిగిలినయా? ఇంకా ఇది మిగిలినయా? అమ్మో, ఒకరికి ఇచ్చావా? ఏరా?
టీచర్స్ ఎక్కువ మంది రాలేదు, అక్కడే వచ్చారు.
ఇంకా టైం అయితే 7 o'clock అవుతుందండి. మా మనీ కూడా వచ్చేసాడు. ఇంకా మేమైతే కేక్ కటింగ్కి రెడీ చేస్తున్నాము. మేము కూడా రెడీ అయిపోయాము.
తీస్తారు, అది తీను ఫస్ట్.
కలపకే.
Yellow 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 అనుకున్నా ఎల్లో కేక్.
చదువు వెళ్ళాడు చెప్పరా. చాలు.
చాక్లెట్ కావాలి, చాక్లెట్.
నీరసనే
బర్త్డే గారు పట్టుకోమను.
చిన్న చదువు వెళ్ళాడా?
ఎడుగు.
ఫొటోస్ కూడా క్లిక్ చేసే పక్కన. ఏంటి క్యాండిల్ తెచ్చారా?
పైనాపిల్ ఫ్లేవర్లో కేక్ అయితే తీసుకొచ్చారు. 1.5 kg తీసుకొచ్చారండి. నేను 1 kg తీసుకురా సరిపోతుంది అన్నాను. బట్ మా హస్బెండ్ ఏమో సరిపోతుందో లేదని పెద్దదే తెచ్చారు. నాకేంటంటే అసలు ఈ మధ్యకాలంలో కేకులు తినాలంటేనే భయమేస్తుందండి. మా షాను తనిష్క వెళ్ళి పిల్లలందరినీ బాగానే గ్యాదర్ చేసేసారండి. చాలా బాగా జరిగింది షాను బర్త్డే. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి.
హ్యాపీ బర్త్డే తల్లి.
Happy birthday.
ఇలాగే ఉండండి, ఒకసారి షాను గిఫ్ట్ తీసుకొస్తాను.
మా షాను తల్లికి ఎన్ని రకాల బార్బీ బొమ్మలు ఉన్నాయోనండి. అసలు ఎంత ఇష్టమో షానుకి బార్బీ బొమ్మలు. కొనుక్కుంటుంది, వాటికి జల్లేసేస్తుంది, వాటికి స్నానాలు చేపించేస్తుంది, తల స్నానం చేపిస్తుంది, ఇలా రకరకాలుగా చేసి వాటిని వెంటనే పాడు చేసేసుకుంటుంది. ఎప్పుడు డీమార్ట్కి వెళ్ళిన బార్బీ బొమ్మల పైనే మనసంతా ఉంటుంది అనమాట. అందుకనే ఒక బార్బీ బొమ్మ తీసుకున్నాను.
Pencil box.
అక్క గిఫ్ట్ ఇవ్వు అక్కకి. Happy birthday. అరే కూడా డాన్స్ ఆడుతున్నాడు. హ్యాపీ మామయ్యకి చూపించు, చెల్లిచ్చింది నీకు గిఫ్ట్, ఓకేనా? కిట్టు నీ గిఫ్ట్ తీసుకురారా.
Happy birthday.
Happy birthday.
Happy birthday.
చూసుకో, ఇదేం గిఫ్ట్?
Lake
white board ఇది. ఇదిగో ఈ పక్క స్లేటా, వైట్ బ్లాక్ రెండు బోర్డులు వచ్చేసినాయి.
white board బాగుంది.
కిరణ్ మామయ్యకి thank you చెప్పు. మనీ మామ కిరణ్ మామయ్య తెచ్చింది ఇది.
సరే, కేక్ కట్ చేయండి.
తనిష్క నువ్వు కేక్ కట్ చేసినప్పుడు వచ్చినప్పుడు ఇద్దువే.
Happy birthday to you, Shanu. Happy birthday to you. May God bless you, dear.
May God bless you.
May God bless you, dear.
అంటే ఇలా తెస్తాను నేను. డాడీకి తినిపించు. డాడీకి.
అరే
అయ్యో.
ఇదండి నాకు పెట్టేది. Happy birthday. చిన్న మేము బంగారు తల్లి. తనిష్కకి ఇస్తావా?
Best friends, best friend.
ఇదిగో తీసుకో.
కత్తిరి భవాని.
కత్తిని మీరే ఇందాక తీసారు కదా నాన్న. ఇంకా దా తనిష్క, నువ్వు షానుకు తినిపించు, షాను నీకు తినిపిస్తుంది. ఇది దిగని, ఇది ఫస్ట్ ఇది వీడికి చూడు. తినమ్మ తనిష్క, తిను.
ఏం పాము మేడం? ఏం పాము?
ఫొటోస్
నీ ముఖమేం కాదు, అజ్గర్ అంటే అనకొండ.
నేను కలుస్తుంది. తినిపే, తినమ్మ, అంతసేపు నుంచి.
ఫోటో తీసాను.
గిఫ్ట్ ఇచ్చింది తనిష్క, నుంచో చూపించు తనిష్క ఇచ్చిన గిఫ్ట్ నువ్వు.
ఇవన్నీ మా స్వీట్ మెమరీస్ కదండి, అందుకనేసి ఒరిజినల్ వాయిస్ని అలా ఉంచేస్తున్నాను అనమాట. నేను మా షాను మనుకి పెద్ద పెద్ద గిఫ్ట్లు ఇవ్వకలేకపోవచ్చు, బట్ ఇవన్నీ నా షాను మనుకి ఒకరోజు చాలా వాల్యుబుల్ గిఫ్ట్ అయితే అవుతాయండి. ఎందుకు అంటే వాళ్ళ చిన్నప్పటి నుంచి నేను ప్రతిదీ వీడియోస్ తీసి వాళ్ళ కోసం ఒక మెమొరీని అయితే ఇలాగ సేవ్ చేస్తున్నాను. ఇప్పటికీ మా షాను మను బర్త్డేస్ నా ఛానల్లో చాలా ఉంటాయండి, అంటే 3-4 అలా ఉండొచ్చు. సో అవన్నీ వీళ్ళు ఇప్పుడు చూసుకున్నప్పుడు నేను ఇంతున్నాను అప్పుడు అని ఇలాగ అనుకుంటారు కదా, నేనే ఆశ్చర్యపోతాను, ఇంతంత పిల్లలు ఎలాగ పెరిగిపోతున్నారు అని అనిపిస్తుంది అనమాట నాకు. సో ఇంకా ఇవన్నీ వాళ్ళు ఎదిగిన తర్వాత ఒక మెమొరీ కింద ఉంటుంది. ఈ బాబు మా షానుకి ముఖమంతా రాసేస్తాను కేక్ అంటున్నాడు. వద్దమ్మా ప్లీజ్ ప్లీజ్ అని ఆపానండి, వెళ్ళిపోయేటప్పుడు రాద్ది కానీ ఇంకా ఫొటోస్ అవి దిగాల్సింది ఉంది కదా, ప్లీజ్ ముఖానికి రాయకనేసి ఆపాను అనమాట. అసలు మార్నింగ్ నుంచి షాను బర్త్డే కానీ చాలా డల్గా గడిచిందండి రోజు. ఎందుకు అంటే షాను చాలా ఎక్స్పెక్ట్ చేసింది వాళ్ళ ఫ్రెండ్స్కి చాక్లెట్స్ బిస్కెట్స్ అన్నీ ఇవ్వాలి అనేసి, బట్ స్కూల్ అయితే సెలవు ఇచ్చేసారు కదా, అందుకని ఇవ్వలేకపోయింది. ఇంకైతే మాత్రము నైట్ ఎలా జరుగుతుంది, ఎవరు ఉండరు, నేను మా ఆయన మా తమ్ముళ్ళు ఇద్దరే అవుతారేమో, పిల్లలు ఎవరైనా వస్తారా రారా అనుకున్నాము. కానీ లక్కీగా షాను మను చాలామంది పిల్లల్ని గ్యాదర్ చేసుకుని తీసుకొచ్చేసారండి. చాలా సరదాగా అయితే జరిగింది. ఇంకా మా తమ్ముళ్ళు ఉమా వీళ్ళంతా వచ్చుంటే ఇంకా బాగా జరిగేది. ఇంకైతే మాత్రము పిల్లలకి కేక్ అయితే కట్ చేసేసి, కేకు డిమార్ట్ నుంచి మిక్చర్ అయితే తీసుకొచ్చాం కదా, అది చాక్లెట్స్ బిస్కెట్స్ అయితే వేసామండి. దీంతోపాటు కూల్ డ్రింక్ కూడా తెప్పించాను కదా, ఆ డ్రింక్ ఒక్కొక్క గ్లాస్ అయితే వేసి ఇచ్చేసాము. పిల్లలందరూ చక్కగా ఇక్కడే తినేసి వాళ్ళ ఇంటికి కూడా పట్టుకెళ్తామనేసి తీసుకుని వెళ్ళారన్నమాట. కేక్ కూడా ఎక్కువనే ఉంది కదండి, సో నేను కూడా బాగానే పెద్ద పెద్దగా పెట్టేసి పంపించేశాను. షాను అయితే ఫస్ట్ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ ఒక్కొక్క ప్లేట్ అయితే ఇస్తుంది. ఇక్కడ తినేవాళ్ళు తిన్నారు, కొంతమంది పట్టుకెళ్ళి అవుతామనేసి పట్టుకు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. మ్యాక్సిమం తిన్నారండి. ఇంక ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా మళ్ళీ పెట్టించాను అనమాట నేను.
తర్వాత ఇక్కడ ఇవ్వడం అయిపోయిన తర్వాత మా నైబర్స్ ఉంటారు కదా, వాళ్ళకు కూడా తీసుకెళ్ళి అయితే ఇచ్చిందనమాట. మా వాచ్మెన్ గారికి కూడా నేను ఏ ఈవెంట్ అయినా మా ఇంట్లో ఖచ్చితంగా వాళ్ళని అయితే పిలిచి ఇస్తూ ఉంటానండి. ఇంకా కింద మా సెక్రటరీ వాళ్ళ అబ్బాయి వాళ్ళకి ఉంటారు, వాళ్ళు భోజనం చేస్తున్నారని రాలేదు పైకి. సో అందుకనేసి వాళ్ళకి ఇవ్వమ్మా అనేసి కిందకైతే పంపించాను. ఇప్పుడైతే మాత్రము వాళ్ళ ఫ్రెండ్స్ లోపల తింటున్నారు. ఇప్పుడు మా పక్కింటి వాళ్ళకి ఎదురింటి వాళ్ళకైతే ఇమ్మనేసి పంపిస్తున్నాను. మా షానుకి తనిష్క బెస్ట్ ఫ్రెండ్ అండి. ఈరోజు మంచి ఫ్రెండ్స్ కింద ఉంటారు, రేపేమో నీతో దోస్త్ కట్టిఫని చెప్పుకుంటారు, మళ్ళీ నెక్స్ట్ డే దోస్త్ అయిపోతారు, లేకపోతే సాయంత్రానికి మళ్ళీ షాను దోస్త్ అనేసి మళ్ళీ తనిష్క వస్తుంది అనమాట. వీళ్ళ ఫ్రెండ్షిప్ భలే నవ్వొస్తుందండి నాకు. అప్పుడే దెబ్బలాడుకుంటారు, అప్పుడే కలిసిపోతారు, పసిపిల్లలు కదండి. నాకైతే మాత్రము నేను ఏ పిల్లలైనా కూడా నా పిల్లల్లాగానే అంతే కేరింగ్గా ట్రీట్ చేస్తానండి నేను. ఇంకైతే తనిష్క అయితే పొద్దున్నుంచి తెలియదంట షాను బర్త్డే అని. ఇంకా బర్త్డే అని తెలిసినప్పటి నుంచి ఇంకా షాను వెనకాలే తిరుగుతూ ఉంది. చాలా క్లోజ్ అయిపోయిందండి తనిష్క మాకైతేని. తనిష్క వాళ్ళ మదర్కి ఇచ్చి ఇమ్మని పంపించేశాను. మళ్ళీ తనిష్క వస్తే తనిష్క నువ్వు తిరువని ఇచ్చానండి. అయితే తనిష్కలో ఉన్న ఒక మంచి అలవాటు ఏంటి అంటే వాళ్ళ అమ్మకి చూపించకుండా ఏది ఇచ్చినా కూడానండి పొరపాటును కూడా తినదు. కిందకి తీసుకెళ్ళి మా మమ్మీకి చూపించి అప్పుడు తింటాను అని చెప్పి అప్పుడే తింటుంది. అది నాకు బాగా నచ్చుతుంది.
ఫ్రెండ్స్కి బాయ్ చెప్పేసింది, వీడియో తీసుకో.
Bye
bye.
Shanu friends అందరూ వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయారు.
మా మమ్మీ మా షాను పుట్టినరోజు.
ఇంకా ఫైనల్గా ఒక గ్రూప్ ఫోటో అయితే దిగుతున్నాము.
Thank you. Happy birthday. Thank you.
ఏం చేసుకోవాలి? కేక్ కట్ చేసినప్పుడు.
Cut చేసా.
ఎప్పుడు పుట్టినరోజులు మా ఇంట్లో అయినా మా తమ్ముళ్ళు అయితే వస్తారు కదండి. నాకు వచ్చిన రెసిపీ ఒక్కటే పలావు, అదే బగారా రైస్ ఏదో ఒకటి అదే చేస్తాను, లేదా చికెన్ మటన్ కర్రీలు అయితే వండుతాను కదండి. సో ఎప్పుడు సేమ్ రొటీన్ అయిపోతుంది కదండి. ఈసారి నేను వంట సెక్షన్ పెట్టుకోను, బయట నుంచి తెప్పించేయండి ప్లీజ్ శ్రీవారు. నా చేతి ఫుడ్ తిని తిని వాళ్ళకి మొత్తుతుంది, నువ్వు ప్యారడైజ్ నుంచి బిర్యానీ తెప్పించవచ్చు కదా అన్నాను. సో మా వారైతే స్విగ్గీలో ఆర్డర్ అయితే పెట్టేశారండి. ప్యారడైజ్ మటన్ బిర్యానీ పెట్టారు. ఇప్పుడు చికెన్ తినకూడదు అంటున్నారు కదా, అందుకనేసి మటన్ అయితే పెట్టారనమాట, మటన్ బిర్యానీ. అయితే మా అందరికీ 2 ప్యాకెట్లు సరిపోయాయండి. మా వారేమో 3 ప్యాకెట్స్ అయితే తెప్పించేశారనమాట. ఇంకా మూడో ప్యాకెట్ అలా మిగిలిపోతే మా తమ్ముడికి అయితే ఇచ్చేసాను. వాళ్ళ ఇంటి దగ్గర చాలా కుక్కలు ఉంటాయంటండి. వాళ్ళ ఏరియాలోని, ఆ కుక్కలకి పెడతానక్క అనేసి అన్నాడు. సరే నాన్న వాళ్ళకి దానికి తీసుకెళ్ళిపోయి అక్కడ పెట్టేసే, కుక్కలు తిన్నా కూడా మంచిదే కదా అనేసి తమ్ముడికైతే ఇచ్చేసాను అనమాట. నిజానికి మాకు 3 ప్యాకెట్లు సరిపోదునండి. కాకపోతే కేకులు తినేసి డ్రింకులు తాగేసి ఆ మిక్చర్ తినేయడము మాకు ఆకలి వేయలేదు. అందుకనేసి అందరూ చాలా తక్కువ తక్కువగా తిన్నాము. అందుకనేసి ఇంకా చాలా మిగిలిపోయిందనమాట. ఇంకైతే మాత్రము అందరము కూర్చుని భోజనాలు అయితే చేస్తున్నామండి. చాలా సరదాగా సంతోషంగా మా షాను తల్లి బర్త్డే అయితే జరిగింది.
10,
బాయ్ నాన్న, మళ్ళీ రండి.
బాయ్.
ఉండేలా రారు, ఇలా వచ్చారు వెళ్ళిపోతారు రా.
ఈసారి వస్తా.
100,
అలాగే అంటావు.
9.
మళ్ళీ ఏప్రిల్లో వస్తారేమో
నీ ఎవరు?
మా పెళ్లి రోజుకి. మళ్ళీ సెప్టెంబర్ 5ని, మే 5ని, మే 5 బావ పుట్టినరోజు, సెప్టెంబర్ 5 నా ఛానల్ పుట్టినరోజు. నా ఛానల్కి 5 కంప్లీట్ 6 ఇయర్స్. షాను మనుకు తమ్ముడు అది, ఛానల్ తమ్ముడు అది.
సరే, బాయ్ బాబు.
బాయ్ నాన్న, జాగ్రత్త. అది దాన్ని పెట్టే మర్చిపోకో, బిర్యానీ మర్చిపోస్తావు పాడైపోద్ది అనేసి.
ఏంటిది? పెడతా.
బాయ్ బంగారాలు.
Bye bye.
ఇంకా మా తమ్ముళ్ళు వెళ్ళిన తర్వాత నేను త్వర త్వరగా ఇల్లంతా సర్దుకున్నానండి. ఇంకా అవేమీ వీడియోస్ అయితే తీయలేదు. అంటే ఈ కేక్ కటింగ్ చేయడము ఇవన్నీ చేశారు కదా, ఇల్లు ఎలా పడితే అలా అయిపోయింది. మళ్ళీ ఎక్కడ వస్తువులు అక్కడ, పిల్లలు ఇప్పేసిన బట్టలు, ఆ చైన్లు ఎక్కడ అక్కడైతే సర్దుకుని ఇల్లు మొత్తాన్ని ఒకసారి అయితే క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా పిల్లలు మా హస్బెండ్ అందరూ పడుకున్నారు. ఇప్పుడు టైం అయితే 10:30 అలా అయిపోతుంది. ఇంకా నేనైతే సామాన్లు తోమడం స్టార్ట్ చేశానండి. పిల్లల్ని అయితే మా హస్బెండ్ పడుకోబెట్టేశారండి. సో ఈ ఇల్లు శుభ్రం చేసుకుని సామాన్లు ఇవన్నీ క్లీన్ చేసుకునేసరికి <clears throat> టైం అయితే 11:30 అయిపోయిందండి. ఇంకా రేపైతే సండేస్ నేను 11:30 10:30 ఆ టైం వరకు పడుకుని పోతానండి. అందుకనేసి ప్రతి వీక్ సాటర్డేస్ నేను నైట్ అవుట్ చేస్తానన్నమాట. అంటే 2:30 3 కల్లా వరకు మెలకుగా ఉండి మొత్తము ఆ రోజు ఆ వీక్ మొత్తం వచ్చిన ఫుటేజ్ని క్లియర్ చేసేసి ఫోన్ అయితే ఖాళీ చేసుకుని పడుకుంటానన్నమాట. ఇంకా ఇప్పుడైతే ప్రస్తుతానికి టైము 2 o'clock అవుతుందండి. ఇప్పుడు ఈ shanu birthday vlog అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఈరోజు అంటే సాటర్డే కదా, మీకు ఈ vlog రావడానికి 2-3 డేస్ టైం పట్టేస్తుంది. కాకపోతే నాకు ఫోన్ ఖాళీ అవ్వాలండి, అందుకనేసి ఒకేసారి 3 వ్లాగ్స్ని అయితే ఎడిట్ చేసేసుకున్నాను ఈ నైట్ అయితే కూర్చుని. సో ఇంకైతే మాత్రము ఈ గిన్నెలు తోమడం కూడా కంప్లీట్ అయిపోతుందండి. ఇంకా ఎడిటింగ్ పనులు చూసుకుని అప్పుడైతే పడుకుంటాను. సో మా షాను బర్త్డే అయితే ఇలాగ సింపుల్గా సరదాగా జరిగిందండి. మీరు చాలామందిని యూట్యూబ్లో వీడియోస్ చూస్తూనే ఉంటారు, చాలా హట్టహాసంగా గ్రాండ్గా అయితే చేసుకుంటూ ఉంటారు కదా. మా ఇంట్లో బర్త్డేస్ చాలా సింపుల్గా జరుగుతాయండి. అసలు నా చిన్నప్పుడు బర్త్డే అంటే ఏదో ఒక కొత్త గౌను వేసుకున్నామా, పక్కింటి వాళ్ళకి, స్కూల్లో వాళ్ళకి ఒక్కొక్క చాక్లెట్ ఇచ్చామా, వాళ్ళు ఏమన్నా చేతిలో డబ్బులు పెడితే తీసుకున్నామా, అంతే. అసలు నేను నా చిన్నప్పటి నుంచి నాకు ఒక 10-11 ఏళ్ళు వచ్చే వరకు నేను కేకే కట్ చేయలేదండి ఎప్పుడూను. ఎప్పుడో నా 10th birthday అయినప్పుడు మా నాన్న ఇంకా పోరేసాను అనమాట. అందరూ కేకులు కోస్తారు, నేను ఎప్పుడు కేక్ కోయలేదు నాన్న అంటే, అప్పుడు మా నాన్న నా కోసము చిన్నదండి అర కేజీ కేకో ఏదో తీసుకొచ్చారనమాట. ఫస్ట్ టైం నేను నాకు 9 కంప్లీట్ అయ్యి 10 వచ్చినప్పుడు ఫస్ట్ టైం కేక్ కట్ చేశాను. కానీ ఇప్పుడు పిల్లలకి ప్రతి సంవత్సరం కేక్ కటింగు సింపుల్గా ఉన్నంతలో బాగానే చేసుకుంటున్నాము. సో ఇంకైతే అయిపోయిందండి ఇంట్లో పని. సో ఇదండి నా shanu తల్లి birthday vlog అయితే. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. షానుకైతే చాలామంది విషెస్ చెప్పారండి. విషెస్ చెప్పిన మీ అందరికీ thank you so much అండి.